మే పది అక్షయ తృతీయ. ఇలా చేస్తే ఇంట్లో లక్ష్మీదేవి స్థిరనివాసం ఉంటుందండి. భారతదేశంలో జరుపుకునే ముఖ్యమైన పండుగల్లో అక్షయ తృతీయ ఒకటి. అక్షయ అంటే క్షయం లే కానిది, అంటే ఎప్పటికీ తరగనిది అని అర్థం. ఈ రోజు లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. ఈ సంవత్సరం అక్షయ తృతీయ పండుగను మే పది శుక్రవారం జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున కొన్ని పరిహారాలు పాటించడం ద్వారా లక్ష్మీదేవి, కుబేరస్వామి ప్రత్యేక అనుగ్రహం లభిస్తుందని చెప్పి నమ్ముతారు. ఈ సందర్భంగా అక్షయ తృతీయ రోజున ఏ పరిహారాలు పాటిస్తే అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు కలుగుతాయి, ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దామండి. అక్షయ తృతీయ శుక్రవారం నాడు వచ్చింది కాబట్టి ఇంటి గుమ్మం శుభ్రంగా నీటితో కడిగి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇలా చేస్తే పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి లక్ష్మీదేవి ఇంటికి ప్రవేశిస్తుందండి. అలాగే గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. అందుకే ఈ అక్షయ తృతీయ రోజున గోమాతకు అరటిపండును తినిపించాలి. ఇలా చేయడం వల్ల మీకు ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభించి కుటుంబంలో ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటాయి. అక్షయ తృతీయ నాడు ఎరుపు రంగు దుస్తులను ధరించి మహాలక్ష్మి ఆలయానికి వెళ్ళండి. పూజ చేసేటప్పుడు పూజ చేసే సమయంలో లక్ష్మీదేవికి ఎర్రటి పూలను సమర్పించి పూజించిన తర్వాత ఈ పువ్వులను మీ అల్మారాలో ఉంచుకోండి. ఈ పరిహారం చేయడం ద్వారా మీరు మీకు లక్ష్మీదేవి అనుగ్రహం అయితే ఖచ్చితంగా కలుగుతుంది. మన హిందూ సంప్రదాయంలో ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు కాబట్టి అక్షయ తృతీయ రోజున ఇంటికి ఉప్పు తెచ్చుకుంటే ఉప్పుతో లక్ష్మీదేవి కూడా మన ఇంట్లోనికి అడుగు పెడుతుంది. అక్షయ తృతీయ రోజున ఉప్పును ఇంటికి తీసుకువస్తే బంగారం కొన్నంత ఫలితం కూడా లభిస్తుంది. అక్షయ తృతీయ నాడు ఇంట్లో ఐదు ఒత్తులతో దీపాన్ని ఆవు నెత్తి ఆ ఒత్తులు వేసి ఆవు నెత్తితో దీపారాధన కనుక చేసినట్లయితే మీకు అఖండ ఐశ్వర్యం అనేది లభిస్తుందండి. మీ ఇల్లు సిరి సంపదలతో తొలతూగుతూ ఉంది. అలాగే అష్ట ఐశ్వర్యాలు, ఆరోగ్యాన్ని ప్రసాదించే లక్ష్మీదేవి వరిధాన్యంతో చేసిన పదార్థాలను నైవేద్యంగా పెడితే లక్ష్మీదేవి అనుగ్రహం మన కుటుంబం పైన ఎల్లప్పుడూ ఉంటుంది. అలాగే ఆర్థిక సమస్యలు శాశ్వతంగా తీరిపోవాలి అంటే అక్షయ తృతీయ నాడు మీ ఇంట్లోని పూజ గదిలో బియ్యం కుప్పను పోసి దానిపైన నీళ్లతో నింపిన కలశం ఉంచి ఆ కలశం పైన కుంకుమతో స్వస్తిక్ చిహ్నాన్ని గీయాలి. దానిపైన ఒక రూపాయి నాణం ఉంచండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు అనేవి శాశ్వతంగా తొలగిపోతాయని చెప్పవచ్చు. బంగారం కొనుగోలు చేసేంత డబ్బు లేని వారు అక్షయ తృతీయ నాడు బంగారం కొనుగోలు చేయలేదని బాధపడాల్సిన అవసరం ఏమాత్రం కూడా లేదండి. అక్షయ తృతీయ నాడు బంగారాన్ని కొనుగోలు చే చేయలేని వారు శ్రీ మహాలక్ష్మి ప్రతీకగా ఉండే కొన్ని వస్తువులను కొనుగోలు చేసుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి సంతో సంతోషంతో సంపద పెరుగుతాయి. బంగారం కొనుగోలు చేస్తే ఎటువంటి ఫలితం అయితే వస్తుందో అటువంటి ఫలితాన్ని వస్తుంది. ఈ వస్తువులు కొనుగోలు చేస్తే కూడా వస్తుందని చెప్పి పండితులు చెబుతున్నారు. మరి ఆ వస్తువులు ఏంటంటే, అక్షయ తృతీయ పండుగ నాడు కొబ్బరికాయను ఇంటికి తీసుకువచ్చి పూజ గదిలో పెట్టి పూజ చేస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుందని చెప్పి పండితులు చెప్తున్నారు. ఆ ఇంట్లో సిరి సంపదలకు లోటు అనేది ఉండదు. ఇక అక్షయ తృతీయ పండుగ రోజున బంగారం కొనుగోలు చేయలేని వారు కొత్త కుంకుమ కుండను కొనుగోలు చేసి ఇంటికి తెచ్చుకుంటే మంచిది. ఇలా చేయడం వల్ల ఇంట్లో ధన ప్రవాహం పెరుగుతుంది. అక్షయ తృతీయ రోజున శంఖాన్ని ఇంటికి తెచ్చుకోవాలి. ఆ శంఖం పూజ గదిలో పెట్టి పూజ చేస్తే ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుందని చెప్పి పండితులు చెప్తున్నారు. అంతేకాకుండా అక్షయ తృతీయ రోజున పండుగ నాడు శివలింగాన్ని ఇంటికి తెచ్చుకోవడం వలన కూడా మేలు జరుగుతుందంట. శివలింగాన్ని ఇంటికి తీసుకొచ్చుకొని నియమనిష్టలతో పూజించడం వలన బ బంగారాన్ని కొనుగోలు చేస్తే ఎంతటి ఫలితం లభిస్తుందో అంతటి ఫలితం లభిస్తుందని చెప్పి చెబుతూ ఉన్నారు. అక్షయ తృతీయ రోజున కమలం పువ్వులపై కూర్చున్నటువంటి లక్ష్మీదేవి చిత్రపటాన్ని మీ ఇంటికి తీసుకురండి. ఈ చిత్రపటాన్ని పూజ గదిలో ఉంచండి. అమ్మవారి ముందు మూడు యాలకులు ఉంచాలి. అనంతరం మూడు యాలకులను ఒక గిన్నెలో లేదా ఏదైనా సరే పాత్రలో ఉంచి కర్పూరంతో పాటు కాల్చివేయండి. యాలకులు పూర్తిగా కాలిన తర్వాత తులసి మొక్కలో వేయాలి. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ తొలగిపోయి ధనలాభం అనేది కలుగుతుంది. అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవికి భక్తిగా నమస్కరించుకుంటే ఏడాది పొడుగునా కూడా సిరి సంపదలతో తులతూగుతామని చెప్పి తిరిగి రాను రానున్న కు అప్పులు ఏమైనా ఉంటే అవి అప్పులు వసూలు అవుతాయని చెప్పి చెప్పవచ్చు. అప్పులు మనం ఇస్తాం కదండి, అప్పుడు అవి మనకి కొంతమంది ఆ డబ్బులు అనేది ఇవ్వలేకపోతారు కదా, అవి మనకి తిరిగి వస్తాయి. మనం తీర్చాల్సిన బాకీలు కనుక ఉంటే ఇబ్బంది లేకుండా తీర్చగలుగుతామని చెప్పి పెద్దలు చెప్తున్నారు. ఈరోజు మీకు తోచినంతలో పేదలకు దానం చేస్తే రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుందని చెప్పి చెప్తున్నారు. ఈరోజు లక్ష్మీదేవికి సంబంధించి కనకధార స్తోత్రాన్ని కానీ మహాలక్ష్మి అష్టకం వంటి వాటిని చదివితే లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ కూడా మీ కుటుంబం పైన ఉంటుంది. అక్షయ తృతీయ రోజున బంగారం, వెండి లేదా రాగి, ఇత్తడి వంటి లోహంతో తయారు చేసిన పాత్రను కొనుగోలు చేయవచ్చు. వీటిలో బియ్యం నింపి ఇంట్లో ధనం దాచే చోట ఉంచుకోవాలి. అనంతరం లక్ష్మీదేవి విష్ణుమూర్తిని ప్రార్థించాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో డబ్బు కొరత అనేది ఉండదు. ముప్పై మూడు కోట్ల మంది దేవతలు తులసిలో నివసిస్తారని చెప్పి నమ్ముతారు కనుక అక్షయ తృతీయ నాడు ఉదయం తులసికి నీరు పోసి దీపం వెలిగిస్తే సకల సంపదలు చేకూరుతాయని చెప్పి పండితులు చెబుతున్నారు. అలాగే సాయంత్రం సూర్యాస్తమయ సమయంలో తులసి కోట వద్ద దీపారాధన చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది తప్పక లభిస్తుందండి. ముఖ్యంగా సాయంత్రం వేళల్లో లక్ష్మీదేవిని ఆరాధించాలి. సాయంత్రం ఆరున్నర నుంచి అంత తరువాత లక్ష్మీదేవికి హారతి ఇచ్చి ఆరాధిస్తే లక్ష్మీ కటాక్షం పొందవచ్చు. మీ జీవితంలో అష్ట దరిద్రాలు పోయి అష్ట ఐశ్వర్యాలు కలగాలి అంటే ఈ రోజున సాయంత్రం పూట కలబంద గుజ్జును లక్ష్మీదేవికి నివేదించిన తర్వాత ఆ కలబంద గుజ్జును స్నానపు నీటిలో వేసుకుని స్నానం చేయాలి. ఇలా చేస్తే మీకు లక్ష్మీ అనుగ్రహం కలిగి ఆర్థికంగా బాగా కలిసి వస్తుందండి. అక్షయ తృతీయ రోజున బంగారం కొని తీరాలి ఏ శాస్త్రంలోనూ లేదు. కాకపోతే ఈ రోజున ఏ కార్యాన్ని తలపెట్టినా కూడా నిర్విఘ్నంగా సాగుతుంది. ఏ పుణ్యం కర్మను ఆచరించినా కూడా దాని ఫలితం అనేది అక్షయంగా లభిస్తుందని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. అందుకే అక్షయ తృతీయ రోజున తప్పకుండా దాన ధర్మాలు చేయాలని అంటారండి. మీకు కుదిరి మీకు అవకాశం ఉన్నంత వరకు ఒక్క టిఫిన్ పొట్లాన్నైనా సరే కనీసం ఎవరో ఒకరు బిచ్చగాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఒకటి ఇవ్వండి, మీకు ఎంతో మంచి రెట్టింపు ఫలితం అనేది కలుగుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.